రెడ్డే కానీ మళ్ళీ ఏమన్నా మన ఓటుకు పదివేలు ఇస్తా అంటే మళ్ళీ ఏమైనా చేంజ్ అయిపోతారా?
ఎన్ ఇప్పటికైతే తెలివి వచ్చింది కదా, ఇప్పుడు మారం అనుకుంటున్నాం మేము.
పదివేలు కాదు, లక్ష రూపాయలు ఇచ్చినా ఇప్పుడు ఓటేసే వాళ్ళు ఎవరు లేరు.
పదివేలు కాదు లక్ష ఇచ్చినా కూడా మేము మారం. ఇంకా మా మన మేము.
చెప్పండి అక్క, మీ మన శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అభివృద్ధికి నోచుకున్నదా ఇప్పటి వరకు? ఇప్పుడు కూడా ప్రస్తుత ఎమ్మెల్యేని పోయి నిలదీసే అడ హక్కు అ- అడిగే హక్కు మీకు ఎందుకు లేదు? ఎందుకు ఆ ధైర్యం వస్తలేదు? బీసీ నినాదంతో చెప్పండి.
బీసీ సంఘం వాళ్ళు అందరూ ఐకమత్యంగా ఉండి వాళ్ళ పట్టుదలతో వాళ్ళ ఓటు వాళ్ళే వేసుకొని గెలుచుకొని ప్రజలందరినీ అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాను. బీసీ సంఘం అంతా ఒక ఐకమత్యంగా ఉండి మాది మేము పట్టుదలగా సాధిస్తాము అనే పట్టుదల ఉంటే బీసీ సంఘం పైకి వస్తుంది.
దగ్గర ఉంటా.
మీ ఏరియాలో మీ మీ పేరు చెప్పండి, ఏరియా పేరు చెప్పండి.
శేరిలింగంపల్లి మంగు
మంగుబాయ్.
శేరిలింగంపల్లి మంగుబాయి,
ఎక్కడ ఉంటావు? MA.
Old M I G Mangubai.
Okay Mangu.